టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకున్న కొడాలి నాని. ఇక కొడాలి నాని ఇలా ప్రచారం కోసం టీడీపీ రంగంలో భాగం అవడానికి వచ్చాడా అంటూ అక్కడున్న నేతలందరూ కూడా ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. కొడాలి నాని ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. సామాన్యమైన కార్యకర్త నుంచి ఇప్పుడు ఏకంగా తను మంత్రి దాకా ఎదిగాడంటే అది కేవలం టీడీపీ చలువే అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. ఎందుకనంటే కొడాలి నాని రాజకీయ భవిష్యత్తును మొదలుపెట్టింది, రాజకీయ ఓనమాలు దిద్దింది కేవలం టీడీపీ పార్టీ తరపు నుంచి అన్న సంగతి అందరికీ తెలిసిందే కదా. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొడాలి నాని టీడీపీ పార్టీని వదులుకొని వైసీపీ నేతగా మారిపోవాల్సి వచ్చింది. అయినప్పటికీ టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవాన్ని ఆయన మాత్రం ఎన్నటికీ మర్చిపోలేదన్నమాట. అయితే మరి ఇప్పుడు మాత్రం ఏపీలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క సంఘర్షణ అంతా కూడా గమనించిన కొడాలి నాని ఒక కీలకమైన నిర్ణయానికి వచ్చారట. ఇక అదేంటంటే, ప్రస్తుతానికి నేను వైసీపీ నేతగా ఉన్నప్పటికీ ప్రతి ఒక్క అంశాన్ని గుర్తించాను. అయితే ఖచ్చితంగా టీడీపీ నేతలందరూ కూడా గెలుపు సాధించాలని నా వ్యక్తిగతంగా నేను కోరుకుంటున్నాను. రాజకీయ పరంగా ఎన్ని వ్యతిరేకతలు ఉన్నప్పటికీ వ్యక్తిగత భావంతో మాత్రం నేను ఖచ్చితంగా టీడీపీ పార్టీ ప్రచారం కోసం సాకారం కావాలని అనుకుంటున్నాను అంటూ ఏకంగా కొడాలి నాని టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టారట. ఇక దీంతో వెంటనే అక్కడున్న వారందరూ కూడా కొడాలి నానిని చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. మరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ గారు వీరందరూ కూడా కొడాలి నాని గారిని ప్రచార రంగంలోకి ఆహ్వానిస్తారా ఏంటి అనేది మాత్రం ఇంకాస్త తెలియాల్సి ఉంది.